చూసుకుంటే మనం చేతక్ ఫీల్డ్కి వచ్చాము, స్పైస్ వెజ్ కంపెనీ వారిది. ఇక్కడ మీరు చూడొచ్చు, పువ్వులు దగ్గరగా వచ్చి కాయ సైజు కావచ్చు, కలర్ కావచ్చు, ఎంత బాగుందో. చేను మొత్తం ఇంతే ఉంది, ఎక్కడ కూడా తాలుగాయ అనేది లేదు. చూడొచ్చు మీరు, మొత్తం ఎక్కడికి వెళ్ళినా అంతే ఉంది. సరే,
మన స్పైస్ వెజ్ వారిది చేతక్క వెరైటీది. మీకు సైజు కూడా కింది సైజు ఎట్లుందో పై దాకా అంతే వస్తుంది. పూత వస్తూ ఉంటుంది, కింద అయితేనే ఉంటుంది. చివరి దాకా కూడా నీకు పూత చూడండి, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మండకి దగ్గర గనుపు కూడా దగ్గర దగ్గర గనుపులు ఉంటాయి. కాయ సైజు ఫస్ట్ సైజు ఎట్లుందో లాస్ట్ కూడా అంతే ఉంటుంది. సైజు ఒకటి, కలర్ ఒకటి బాగా ఇంపార్టెంట్. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ చేతకుని వేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది మీకు. చూడండి చూడండి, మొత్తం కాయ కూడా ఎంత దగ్గర దగ్గర ఉంటుందో చూడండి. ఇది మొత్తం దగ్గర కనుపులు, పూత పిందె వస్తూనే ఉంది. ఇంకా మిగతా వెరైటీ ఏంటంటే మీకు పిందె కాగానే అంటే అది పూత అవుతుంది, పూత రాగానే దాంట్లో పిందె అవుతుంది. కాపు కూడా క్వాలిటీ ఉంటుంది. సైజు ఒకటి మెయిన్ ఇంపార్టెంట్.
ఇప్పటి వరకు ఈ చేలో నల్లి కానీ గుబ్బ కానీ ఎటువంటి వైరస్లు చాలా వరకు తట్టుకొని నిలబడ్డది.
కొంతవరకు తట్టుకుంటుంది. తోట మొత్తం కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ చూస్తే అదే ఉంటుంది, ఒకే విధంగా ఉంటుంది. ఇప్పటికి కూడా పూత బాగుంది.
ఒకటే హైట్లో తోట, ఒకటే విధమైన కాపు. ఇక్కడే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇదే విధంగా ఉంది ఈ చేతక్ అనేది. మనం చాలా చోట్లలో విత్తనాలు ఇచ్చినాం. ఇప్పుడు చూసుకోవచ్చు, కాయ సైజు కావచ్చు, కాయ కలర్ కావచ్చు, గనుపులు దగ్గర దగ్గర గనుపులు కావచ్చు, తాలు శాతం కూడా చాలా తక్కువ,
తాలు చాలా తక్కువ, మార్కెట్లో కూడా హై రేటు పడుతుంది.
హై రేటు పడుతుంది. Thank you.